ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృగురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Oum Namo Venkatesaya. శ్రీమాత్రే నమః. సాక్షాత్తు శ్రీ KaliYuga Prathyaksha Daivam Shri Venkateswara Swamy నెలకొని ఉన్న Tirumala యొక్క ఏడు కొండలు యొక్క అర్థము, పరమార్థము, అంతరార్థము ఏమిటంటే, ఆ ఏడు కొండలు మహర్షులే. అక్కడి చెట్లు, పుట్టలు, పక్షులు ఏవైనా సరే మహర్షుల అంశలే. Tirumala లో పుట్టింది ఏది కూడా సామాన్యమైనది కాదు. ఏడు చక్రాలు దాటితే ఆనందానుభూతి కలుగుతుంది. ఆనంద నిలయం ఎక్కడ ఉంది? అది బ్రహ్మస్థానంలోనే ఉంటుంది కదా. ముందుగా ఏడు కొండల యొక్క పేర్లు తెలుసుకుందాం. 1 వృషాద్రి, 2 వృషభాద్రి, 3 గరుడాద్రి, 4 అంజనాద్రి, 5 శేషాద్రి, 6 వెంకటాద్రి, 7 నారాయణాద్రి. మొదటిది వృషభాద్రి. వృషభము అంటే ఎద్దు. వృషభానికి ఋగ్వేదంలో ఒక సంకేతం కూడా ఉంటుంది. ఎద్దు మీద పరమశివుడు కూర్చొని ఉంటారు. దానికి 4 కొమ్ములు, 3 పాదాలు. అవి భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు. వాక్కు అంటే శబ్దం, శబ్దం అంటే వేదం, వేదం అంటే ప్రమాణం. మనం కళ్ళతో చూసిందంతా నిజమంటే కుదరదు. నిజం కానివి కూడా చాలా ఉంటాయి. సూర్యోదయం, సూర్యాస్తమయం అని మనం చూస్తూ ఉంటాం. నిజంగానే సూర్యోదయం, సూర్యాస్తమయం ఉంటుందా? ఉండదు కదా. ఎందుకంటే సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది. భూమి తిరగడం మనం చూడలేము. భూమి సూర్యుడికి అభిముఖంగా వెళ్ళినప్పుడు చీకటి. కానీ అక్కడ సూర్యుడు తిరగడు, భూమి మాత్రమే తిరుగుతుంది. మన కనులు భ్రమలోనికి లోనైట్లా అంటే మనం భ్రమలో ఉన్నట్ట కాదు కదా. కానీ ఇది ప్రతిదినం జరిగే సామాన్యమైన ప్రక్రియ మాత్రమే. వేదమే ప్రమాణం. వేదం యొక్క ప్రమాణాన్ని అంగీకరించిన వాడు మాత్రమే మొదటి కొండ ఎక్కగలుగుతాడు. రెండవది వృషాద్రి అంటే ధర్మం.
ధర్మం అంటే వేదాన్ని అనుసరించి చేయవలసిన పనులు. భగవంతుడు ఇచ్చిన వాటితో మంచిని వినడం, చూడడం, మంచి మాటలు, దానివల్ల ఇహంలోనూ పరంలోనూ సుఖాన్ని పొందగలుగుతాం. అవి చేయడమే వృషాద్రిని ఎక్కడం. మూడవది గరుడాద్రి అంటే పక్షి, ఉపనిషత్తుల జ్ఞానాన్ని పొందడం. షడ్ అంటే జీర్ణం కానిది, ఒక్క పరమాత్మ మాత్రమే జీర్ణం కానిది. పరమాత్మ ఒక్కడే ఉంటాడు. మిగిలిన వాటికి 6 వికారాలు ఉంటాయి. పుట్టినది, ఉన్నది, పెరిగినది, మార్పు చెందినది, తరిగినది, నశించినది. ఇవన్నీ పుట్టిన వాడికి, భూమండలంలో పుట్టిన ప్రతి జీవికి ఈ 6 ప్రక్రియలు జరుగుతూనే ఉంటాయి. ఆ 6 ప్రక్రియలు లేనివాడే సాక్షాత్ శ్రీమన్నారాయణుడు, భగవంతుడు. భగవంతుడు అంటే ఐశ్వర్య బలం, వీర్య తేజస్సు అంతా తానే బ్రహ్మాండం అయినవాడు, ఉన్నవాడు, కళ్యాణ గుణరహితుడు, కళ్యాణ గుణ సహితుడు, హేయ గుణరహితుడు. అటువంటి భగవంతుని జ్ఞానం చేత తెలుసుకోవడమే ఈ గరుడాద్రి యొక్క ఉద్దేశం. నాలుగవది అంజనాద్రి. అంజనం అంటే కంటికి కాటుక. కాటుక ఎప్పుడు పెట్టుకుంటాం? అందానికి, అలాగే చలవ కోసం. మన కనులకు అందం ఈ కంటితో చూడవలసినవి మాత్రమే చూసినప్పుడు, ఈ కంటితో చూసిన దాంట్లో అంతటా బ్రహ్మమే ఉందని తెలుసుకోవడమే కంటికి కాటుక అంటించుకోవడం. ఇదంతా పరమాత్మ సృష్టియే. అప్పుడు మాత్రమే ఈ అంజనాద్రిని దాటగలుగుతారు. శేషాద్రి ఐదవది. ప్రపంచం అంతా బ్రహ్మమే అని చూడవలసి ఉంటుంది. అలా చూసిన వాడికి రాగద్వేషాలు ఉండవు, వాడికి క్రోధం ఉండదు, వాడికి శత్రువులు ఉండరు. భగవద్గీతలో గీతాచార్యులు ఇలాగే చెప్పారు. తుల్య నిందా స్తుతిర్మౌని అనే శ్లోకంలో ఉంటుంది. తాను కాకుండా ఇంకొకటి ఉంది అన్నవాడికి మాత్రమే భయం. అంతా బ్రహ్మమే అనుకునేవాడికి భయం ఎక్కడ? భయం ఉండనే ఉండదు. రమణ మహర్షి దీనికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారు. ఎప్పుడు ఒకేలా ఉండటమే బ్రహ్మం. ఆ స్థితికి ఎక్కితే శేషాద్రిని ఎక్కగలుగుతాం. ఆరవది వెంకటాద్రి. వెంకటాద్రి అనగా పాపం తీసేయడం అంటే మనం చేసిన పాపాలను తీసేస్తుంది వెంకటాద్రి. కాబట్టి వెంకటాద్రి ఎక్కుతూనే మన పాపాలన్నీ పోతాయి. అంతా బ్రహ్మమే అనుకుంటే చేస్తున్నవాడు చేయిస్తున్నవాడు అంతా ఆయనే. మహాజ్ఞాని పిచ్చివాడు ఒకేలా ఉంటారు. అందుకే బ్రహ్మం తెలిసిన వారు పిచ్చి వాళ్ళలాగా మనకు కనపడుతూ ఉంటారు. అన్నీ భగవంతునికే అర్పణం అనడం, అటువంటి స్థితిని పొందడమే వెంకటాద్రి ఎక్కడంతో జరుగుతుంది. ఏడవది నారాయణాద్రి అంటే తుల్యావస్థని కూడా దాటిపోతాయి, తానే బ్రహ్మముగా నిలబడిపోతాడు. అటువంటి స్థితిని పొందడం నారాయణాద్రితో సాధ్యపడుతుంది. సాక్షాత్ శ్రీమన్నారాయణుడు వెంకటాచలంలో నెలకొని ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి ఏడు కొండలు ఎక్కడం వెనకాల ఇంత నిక్షేపాలను దాగి ఉన్నాయి. ఆనందతీర్థవరదే దానవారిణ్య పావకే జ్ఞానదాయిని శ్రీనివాసస్తు మే మనః. శ్రీ వెంకటేశం లక్ష్మీశం అనీష్టఘ్నం అభీష్ట చతుర్ముఖేయతనయం శ్రీనివాసం భజేనిశం. Oum Namo Venkatesaya. శ్రీమాత్రే నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.